సీఎం రేవంత్ ఇవాళ అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో సమావేశం కానున్నారు. సెక్రటేరియట్లో ఈ సమావేశం జరగనుంది. ప్రభుత్వ పథకాలను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లడంతో పాటు పలు ముఖ్యమైన అంశాలపై అధికారులు వ్యవహరించాల్సిన తీరుపై అధికారులతో సీఎం సమావేశమవుతున్నారు. రాష్ట్ర మంత్రులు, సీఎస్, డీజీపీ ఈ సమీక్షలో పాల్గొననున్నారు. 9 అంశాల ఎజెండాపై అధికారులకు దిశానిర్దేశం చేయనున్నారు. ప్రభుత్వ పథకాలు విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లడం, ముఖ్యమైన అంశాలపై వ్యవహరించాల్సిన తీరుపై సీఎం రేవంత్ సూచనలు చేయనున్నారు. ప్రజాపాలన, ధరణి, వ్యవసాయం, కాలానుగుణ పరిస్థితులు, ఆరోగ్యం, సీజనల్ వ్యాధులు, వన మహోత్సవం, మహిళా శక్తి, విద్య, శాంతి భద్రతలు, ఇతర భద్రతాపరమైన అంశాలు, మాదక ద్రవ్యాల వ్యతిరేకత, ప్రచారం తదితర అంశాల వారీగా ముఖ్యమంత్రి చర్చించి ఉన్నతాధికారులకు దిశానిర్దేశం చేయనున్నారు. రైట్, ఇదే విషయంపై మరింత సమాచారం అందించడానికి మా Telangana bureau chief Mahender phone లైన్లో ఉన్నారు. మహేందర్, చెప్పండి, ఈ రోజు సీఎం రేవంత్ అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో సమావేశం కానున్నారని తెలుస్తోంది. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
Yes sir, good morning Swathi. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేడు కలెక్టర్లు, ఎస్పీలతో సమావేశం కానున్నారు. సచివాలయంలో నేడు మారథాన్ మీటింగ్ జరగనుంది. ఈ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు రేవంత్ రెడ్డి కలెక్టర్లు, ఎస్పీలతో సమావేశం కానున్నారు. కొత్తగా జిల్లాలకు నియమితులైనటువంటి కలెక్టర్లు, ఎస్పీలతో ఆయన తన అభిప్రాయాలు పంచుకున్నారు. ఈ సమావేశంలో కలెక్టర్లు, ఎస్పీలతో పాటు ప్రభుత్వ శాఖల ముఖ్య కార్యదర్శులు, అలాగే వాళ్ళ మామూలు కార్యదర్శులు వీళ్ళంతా కూడా హాజరు కానున్నారు. ముఖ్యంగా 9 అంశాలపై తమ ప్రభుత్వ విధానాలను కలెక్టర్లకు, ఎస్పీలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పూర్తిగా వివరించనున్నారు. ప్రభుత్వ పథకాలకు సంబంధించి అర్హులైన వారికి అందేలా కలెక్టర్లు చర్యలు తీసుకోవాలని కూడా ముఖ్యమంత్రి చెప్పారు. ముఖ్యంగా వ్యవసాయం, వైద్యం, ఆరోగ్యం, మహిళా శక్తి, ఇటు వన మహోత్సవం, విద్య, శాంతి భద్రత, మాదక ద్రవ్యాల నిర్మూలన వంటి అలాగే పరిపాలన వంటి అంశాలపైన అధికారులతో చర్చించనున్నారు ముఖ్యమంత్రి. జిల్లాల్లో ప్రభుత్వం నుంచి అలాగే పూర్తిగా ఏదైతే పథకాలను అవన్నీ అందేలా చూడాలి. అలాగే జిల్లాలో ప్రజల నుంచి వచ్చే వినతులను కూడా తక్షణమే పరిశీలించి వాటి పరిష్కారానికి అవసరమైన చర్యలు కూడా తీసుకోవాలని కలెక్టర్లకు సూచించున్నారు. ఇక భూ వివాదాలకు సంబంధించినటువంటి ఇటీవల అనేక జిల్లాలో హత్యలు జరుగుతుండటంతో శాంతి భద్రతల పరిరక్షణ కోసం కూడా రాజీ పడవద్దని ఎస్పీలకు కూడా ఈరోజు ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేయనున్నారు. ఇక ముఖ్యంగా రౌడీ షీటర్ల విషయంలో ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా సరే కఠిన చర్యలు తీసుకోవాలని, వారి ద్వారా క్రైమ్ రేట్ ఎక్కువ పెరుగుతుందని, నో కాంప్రమైజ్ అయ్యే అవకాశం ఇవ్వద్దు అనేటువంటి విషయాలు కూడా నేడు ఎస్పీలకు ఆయన సూచిస్తున్నారు. ముఖ్యంగా శాంతి భద్రతలు పరిరక్షించేందుకు అవసరమైనటువంటి అన్ని చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎస్పీలకు తమ ప్రాధాన్యత ఏమిటో తెలియజేయనున్నారు. ఈ రకంగా ఈరోజు దాదాపు ఉదయం సాయంత్రం వరకు కూడా ఈ మారథాన్ మీటింగ్ జరగనుంది sir.
Right, thank you Mahender, thanks for the details.